Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మరి కువైట్లో ఈరోజు ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై రూపాయలు యాభై ఆరు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే ఇంటికి వెయ్యి రూపాయలు వేసుకోవాలి అనుకుంటే మూడు దినాల నాలుగు వందల ఎనభై తొమ్మిది పిలుసు అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల ఎనిమిది వందల తొంభై పిలుసు, ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై తొమ్మిది దినాల ఏడు వందల డెబ్బై పిలుసు, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట నాలుగు దినాల ఆరు వందల డెబ్బై పిలుసు, నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై తొమ్మిది దినాల ఐదు వందల అరవై పిలుసు, యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై ఆరు దినాల నాలుగు వందల ఎనభై పిలుసు, లక్ష రూపాయలకైతే కనుక మూడు వందల నలభై ఎనిమిది దినాల తొమ్మిది వందల పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినారు విలువ అయితే కనుక. నేను కువైట్లో ఒక దినార్కు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఏడు రూపాయల రెండు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుటికి నలభై ఆరు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో దినారుకు వచ్చి రెండు వందల ఎనభై ఆరు రూపాయల యాభై ఆరు పైసల వద్ద అయితే చేరుకుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియోగా అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.